యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్న హోసన్న వాగ్దాన సందేశ కూడిక నిర్వహించు తేదీ ప్రతి నెల ఒకటవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు. నిర్వహించు స్థలం హోసన్న మందిర్, నాగరాజపురం, వాటంబేడు రోడ్డు, సూళ్లూరుపేట. వాక్యోపదేశకులు పాస్టర్ జార్జ్ గారు, హోసన్న మందిర్, సూళ్లూరుపేట.
ఏసయ్యా అని పిలవగలిగితే, ఏసయ్యా అని స్వరమెత్తి ఆయన్ను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెప్తూ ఉన్నారు, నీవు నా దేవునిని స్వరమెత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు, నీ స్వరమును వినబోతూ ఉన్నాడు. నీ స్వరమును విన్న దేవుడు నిలచి నిన్ను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏది ఆశపడతావు నీవు దాన్ని చూడబోతూ ఉన్నావు, దాన్ని పొందుకోబోతూ ఉన్నావు. నీవు ప్రభువును పిలచి నాకు ఇది కావాలి అని కోరుకో.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు. హోసన్న వాగ్దాన సందేశ కూడిక అందరూ ఆహ్వానితులే.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఎనిమిదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. రాజైన దావీదు ఒక శ్రేష్టమైన కీర్తన రాస్తూ ఆ కీర్తనలో ఈ మాటను పొందుపరిచాడండి. అంటే తను అనుభవాలలో తన జీవితములో దేవుడు చేసిన మేలులను తలంచుచు దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగిన వాడై దేవునితో చెప్తున్నాడు, అయ్యా నీవు దయాళుడవై నీవు నాకు మేలు చేయుచున్నావు. నీవు ఎవరు అంటే మానవునికి మేలు చేయగలిగిన దేవుడవు, మానవునికి దయను చూపెట్టగలిగిన దేవుడవు. ఆ మానవునికి నీవు దయను కనపరిచి పడిపోయిన స్థితుల్లో నుండి లేవనెత్తి ఉన్నతమైన శిఖరాల మీద ఎక్కించుటకు నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు అంటూ ఆ కీర్తనలో ఈ మాట రాస్తున్నారండి. యెహోవా నీవు దయాళుడవు అంటే దావీదు జీవితములో దేవుడు చేసిన మేలులు అన్నిటిని తలంచి అన్నిటినీ జ్ఞాపకము తెచ్చుకుంటూ ఏ స్థలములో నుండి ఏ స్థలములోనికి దేవుడు అతన్ని తీసుకొని వచ్చాడో అన్నిటిని తలపోసుకుంటూ, నేను ఎక్కడ ఉన్నాను, నేను ఏ పరిస్థితిలో ఉన్నాను, కానీ ఆ పరిస్థితులలో నుండి నన్ను ఈ స్థితిలోనికి దేవుడు తీసుకొని వచ్చాడు కదా అని దేవుడు చేసిన మేలులు అన్నిటిని తలంచుచు కృతజ్ఞత కలిగిన వాడే దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి. దావీదు పట్ల దేవుడు ఏం మేలు చేశాడు?
దావీదు పట్ల దేవుడు ఏ దయను కనపరిచాడు అని కొంచెం పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుందండి. దావీదు ఇంటిలో యోగ్యత లేనివాడు, అన్నదమ్ముల మధ్య విలువ లేనివాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇంటికే పనికిరాడు అని ఇంటిలో నుండి గెంటి వేయబడిన స్థితిలో దావీదు నిలిచిపోయాడండి. సైన్యములో ఉండేదానికి యోగ్యత లేదన్నారు. సరే, ఇంటిలో ఏదైనా పని చేసుకుని బ్రతుకుదామంటే ఇంటిలో కూడా నీ ఉండేదానికి అర్హుడవు కాదురా అన్నట్లుగా అతనికి ఒక మందను అప్పగించి నీవు దీనికి మాత్రమే యోగ్యుడవు అన్నట్లుగా అండి దావీదును ఇంట్లో నుంచి నాలుగు గొర్రెలను చేతికి అప్పగించి అరణ్యములోనికి తరిమేశారు. అయినప్పటికీ కూడా దావీదు మనసులో ఒక ఆశ, ఏది కలిగినా ఏది ఉన్నా ఏమిచ్చినా నా దేవుడు నాకు మేలు చేయకపోతాడా, మనుషులు నన్ను వద్దన్నా, మనుషులు నన్ను కాదన్నా, మనుషులు నన్ను త్రోసిపుచ్చినా, నా కన్నవారే నన్ను విడిచిపెట్టినా నన్ను నిర్మించిన దేవుడు నాకు తోడుగై ఉంటాడు కదా అనే ఒక విశ్వాసంతో ఆ మందను చేతపట్టి అరణ్యములోనికి వెళ్ళాడండి. ఈ దావీదు జీవితంలో ఉన్న అనుభవం ఏంటి అంటే, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా ఎవరితో పంచుకోడండి. తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళతాడు, దేవుని సన్నిధిలో మోకరిస్తాడు. తనకు కలిగిన బాధ ఏంటో, తనకు కలిగిన శ్రమ ఏంటో దేవునితో ఒక పాట రూపంలో దేవునితో పంచుకుంటాడండి. దేవుడు కూడా ఈ దావీదుకు తోడై ఉండి అరణ్యములో ఉన్నప్పటికీ, అరణ్యములో మందను మేపుతున్నప్పటికీ నేను ఉన్నాను అని దావీదును ధైర్యపరుస్తూ అనుదినం ప్రతిదినం దావీదును కాపాడుకుంటూ వస్తున్నాడండి. అరణ్యములో కూడా దేవుడు దావీదును విడిచిపెట్టకుండా దేవుడు దావీదుకు తోడై ఉండి అరణ్యములో ఉన్న మేలు చేస్తున్నాడు, సమాజంలో ఉన్న మేలు చేస్తున్నాడు. ఎక్కడికి వెళుతున్నా దావీదుకు తోడై ఉండి దేవుడు మేలే చేస్తున్నాడు. ఎందుకని అంటే దేవుని దయ అతని మీద పడిందండి, దేవుని కనుదృష్టి అతని మీద పడింది. అందుకే దేవుడే సాక్ష్యం ఇస్తాడు కదండి, దావీదు నా హృదయానుసారుడు, దావీదు మీద నా దృష్టి పడింది. దావీదు ఎవరు అంటే నేను కోరుకునినవాడు. చూడండి, అందరూ విడిచిపెట్టారు కదా, మరి దేవుడు అతన్ని వదిలిపెట్టాడంటే వదిలిపెట్టలేదు. దేవుని దయ అతని మీదకి వెళ్ళింది, దేవుని కనికరం అతని మీద పడింది. గనుకనే అరణ్యములో ఉన్నవాడు, మందతో తిరుగుతున్నవాడు, గొర్రెల వెంబడి నడిపించబడుతున్నవాడు ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే ఎవరు ఊహించని స్థితి. ఏ స్థితి అంటే ఇశ్రాయేలుకు రాజుగా ఉండేటట్లుగా దేవుడు అతనిని తీసుకొని వెళ్ళి సింహాసనం ఎక్కించాడండి. అందుకే లేఖనంలో కూడా రాయబడింది, పెంట కుప్పల మీద నుండి దరిద్రులను లేవనెత్తువాడు. దావీదు అరణ్యములో ఉన్న దావీదును, అరణ్యములో సంచరిస్తున్న దావీదును సింహాసనం ఎక్కించి దేవుడు మేలు చేశాడండి. వీటన్నిటినీ అతను తలపోసుకుంటూ, అంటే నా స్థితి ఎక్కడ ఉంది, నేను ఇప్పుడు ఈ స్థితిలోనికి వచ్చాను కదా అని కృతజ్ఞత భావము కలిగిన వాడై దేవునిని స్తుతిస్తున్నాడండి. దేవుడు చేసిన మేలులను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి. నిజమే కదండి. దేవుడు అతని ఎడల మేలు చేయకపోతే దావీదు ఈ మాట చెప్పేవాడు కాదు కదా. మేలు చేశాడు కనుకనే దావీదు సవాలుగా చెప్తున్నాడు, అయ్యా నువ్వు ఎవరువో తెలుసా? దయ చూపెట్టి మేలు చేయుటకు సర్వశక్తి కలిగిన దేవుడవు. ఒక వ్యక్తి మీద నీ దయను కనపరిచి పెంట కుప్పల మీద నుండి ఉన్నత స్థితిలోనికి లేవనెత్తుటకు నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు. నేల నుండి దరిద్రులను నీవు లేవనెత్తి ఉన్నతమైన శిఖరాలు ఎక్కించుటకు సర్వశక్తి కలిగిన దేవుడవు. గనుక నువ్వు ఎవరు అంటే మానవుని మీద దయను చూపెట్టి, మానవుని మీద కనికరాన్ని చూపెట్టి ఆ వ్యక్తికి నీవు మేలు చేయుచున్నావు. ఆ వ్యక్తి ఎవరో కాదు, నేనేనయ్యా, నువ్వు నాకు మేలు చేస్తున్నావు అని దేవుణ్ణి స్తుతించాడండి. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, బహుశా గడిచిన దినాల వరకు నీ బ్రతుకుల్లో ఏ మేలు కలగలేదో, ఏ మేలు నువ్వు చూడలేదో, ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా చెప్తున్నాను, ఆనాడు దావీదు మీదికి వెళ్ళిన దయే, దావీదు మీద పడిన కనుదృష్టే, దావీదుకు కలిగిన కనికరమే ఈ ఉదయకాల సమయమున నా దేవుని కనుదృష్టి నీ మీద పడబోతూ ఉంది. నా దేవుని దయ నిన్ను ఆవరించబోతుంది. నిశ్చయముగా నా దేవుడు నీ మీద దయను చూపెట్టి నీ కుటుంబానికి నా దేవుడు మేలు చేయబోతూ ఉన్నాడు. ఒకవేళ నీ బ్రతుకు దావీదు వల్లే ఒకప్పుడు ఊగిసలాడినట్లుగా నీ బ్రతుకు ఊగిసలాడుతుందేమో నేటి వరకు. దావీదునకు అవమానము కలిగినట్లుగా ఒకవేళ నీ బ్రతుకునకు అవమానం కలుగుతూ వచ్చిందేమో, దావీదు కృంగిపోయినట్లుగా ఒకవేళ నీవు కృంగిపోతూ వచ్చావేమో, దావీదు కన్నీరు కార్చినట్లుగా ఒకవేళ నీవు కన్నీరు కారుస్తూ వచ్చావేమో, భయపడకు. ఈ ఉదయకాల సమయంలో నా దేవుని దయ నిన్ను ఆవరించబోతూ ఉంది. నా దేవుని దయ నిన్ను కమ్ముకోబోతూ ఉంది. ఆయన కనికరం నీ మీదకి దిగి రాబోతూ ఉంది. నిశ్చయముగా ఆయన నిన్ను కనికరించి, కటాక్షించి, కరుణించి నీ మీద దయను చూపెట్టి నా దేవుడు ఈ దినము నుండి నీకు మేలు చేయబోతూ ఉన్నాడు. మేలు చేసే దేవుడిగా నీ ఎదుట ప్రత్యక్షము కాబోతూ ఉన్నాడు. ఈనాటి వరకు జరగని మేలు ఈ ఉదయకాల సమయం నుండి నా దేవుడు నీకు మేలే చేయబోతూ ఉన్నాడు. దయాళుడవై ఆయన దయ చూపెట్టి నీకు మేలే చేయబోతూ ఉన్నాడు. అందుకే విలాప గ్రంథకర్త కూడా తన గ్రంథంలో ఒక మాట రాస్తాడండి, మేలు ఎట్టిదో నేను మర్చిపోయి ఉన్నానయ్యా అంటే మేలును చూడలేక, మేలును అనుభవించలేక, మేలు ఉందన్న సంగతిని నేను మర్చిపోయానయ్యా, ఎందుకంటే నా జీవితంలో జరగట్లేదు, మేలును చూద్దామన్నా ఆ ఆనవాళ్ళు కూడా నాకు కనపడట్లేదయ్యా, నేను మర్చిపోయాను అంటున్నాడని. నిజమే, ఆ అనుభవాలలో ఒకవేళ నీవు ఉన్నావేమో భయపడకు. మేలు చూడట్లేదు, మేలు కలగట్లేదు, ఆ ఆనవాళ్ళు కూడా నా కుటుంబంలో నా వ్యక్తిగత జీవితం లేదు అని భయపడవలసిన అక్కర్లేదండి. నిశ్చయముగా ఈ రోజు నుంచి నా ప్రభు నీకు మేలు చేయబోతూ ఉన్నాడు, మేలు చేసి అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. భయపడకు, నా దేవుని దయ నీ మీదికి వచ్చి ఇప్పటి వరకు నీవు మేలును మర్చిపోయావేమో, ఇక మీదట మర్చిపోకుండా ఆయన దినదినము ప్రతి క్షణము అనుక్షణము మేలు చేసి నిన్ను నడిపించబోతూ ఉన్నాడు, మేలు చేసి అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంటారు, యెహోవా నీవు దయాళుడివై నాకు మేలు చేయుచున్నావు. ఆయన మన ఎడల ఏం మేలు చేస్తాడు? ఒకరోజు దేవుని పేరు పెట్టబడిన ప్రజలండి శత్రువుల చేతిలో బంధించబడిపోయారు. వారిని బంధకాలు చుట్టుపడవేశాయి. బయటికి రాలేక, లోపల ఉండలేక, పని చేయలేక, చేసిన పనికి దీవెన కలగక, వీటన్నిటి మధ్యలో దేవుని పేరు పెట్టబడిన ప్రజలు బాగా కృంగిపోతున్నారండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వారికి వారే అనుకొని ఉన్నారేమో, ఇక ఏం జరుగుతుందిలే మేలు, ఇక మేలును చూస్తామా అనే ఒక నమ్మకం కూడా మనకు లేదు, ఒక నిరీక్షణ కూడా మనకు లేదు, నిరీక్షణ కూడా కనుమరుగైపోయింది, మన బ్రతుకు ఇంతే అన్నట్లుగా అండి అందరూ ఎవరు దేవుని పేరు పెట్టబడిన ప్రజలందరూ కుప్పగా కోల్చబడిపోయారండి. ఒకరోజు ఈ ప్రజలు బహుశా దేవుణ్ణి అడిగి ఉన్నట్టున్నారేమో, అయ్యా ఇక మా బ్రతుకులు మారవా, ఇక మా పరిస్థితులు మారవా, మేము ఇలాగనే సాగి వెళ్ళాలా, ఇలాగనే మేము నడిపించబడుతూ ఉండాలా, ఈ బంధకముల్లో నుంచి మేము విడుదల పొందలేమా, ఈ బంధకాలే మమ్మల్ని చుట్టుపడవేయాలా, మాకు ఒక మార్పు అంటూ కలగదా అన్నట్లుగండి ఈ ప్రజలందరూ కలవరపడుతూ కన్నీరు పడుతూ కృంగిపోతూ దేవుణ్ణి అడిగినట్టుకున్నారు. దేవుడు కూడా వీరి బాధను చూచాడు కదండి, వీరు పడుతున్న వేదనను చూచారు కదండి. మన దేవుడు ఎవరు అంటే కన్నీరు కారిస్తే మౌనంగా ఉండేవాడు కాదు. కన్నీరు కారిస్తే కన్నీళ్లకు విలువ కట్టగలిగిన వాడు, కన్నీరును తుడిచివేయగలిగిన వాడు, ఇక మీదట ఆ కన్నీరు కలగకుండా నిన్ను బయటికి తీసుకొని రాగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, ఆయనే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు వారి మొరను విని, ఆ యేసుక్రీస్తు వారి ప్రార్థనను విని ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాడు. అయ్యో, ఇక నా ప్రజలు ఈ బాధ పడకూడదు, నా ప్రజలు ఈ కన్నీరు కార్చకూడదు. ఒకవేళ ఇప్పటి వరకు పడ్డారేమో, ఇప్పటి వరకు బంధించబడ్డారేమో, ఇప్పటి వరకు కన్నీరు కార్చారేమో, ఇక మీదట ఈ అనుభవాలు ఈ ప్రజలలో పడచూపకూడదని ఒక నిర్ణయము తీసుకొని తిన్నగా ఎక్కడికి వచ్చాడో తెలుసండి? బంధించబడిన బంధకాల మధ్యలోనికి దిగి వచ్చాడు.
ఈ దేవుని ప్రజలు ఎక్కడ బంధించబడ్డారో ఆ ప్రజల మధ్యలోకి దిగి వచ్చి ఆ ప్రజలతో ఒకటే అంటున్నారు, నా పేరు పెట్టబడిన నా జనులారా, నా పేరు పెట్టబడిన నా ప్రజలారా, మీరు భయపడవలసిన అక్కరలేదు. ఎందుకంటే మీకు నిరీక్షణ కలుగునట్లుగా నేను మిమ్మల్ని విడిపించేదానికే దిగి వచ్చి ఉన్నాను. ఏ బంధకాలు మిమ్మల్ని బంధించి పడవేశాయో, ఏ సంకెళ్ళు మిమ్మల్ని పట్టుకొని అలాగే కుప్పగా కూల్చాయో నాకు తెలియదు. ఏ సంఖ్యలు మీకు వేయబడి ఆ సంఖ్యల మధ్యలో నుంచి విడుదల పొందలేక ఒకవేళ కృంగిపోతున్నారేమో నాకు తెలియదు. ఇక మీదట ఆ సంఖ్యల మధ్య మీరు ఉండకుండా మీకు వేయబడిన బంధకముల మధ్యలో నుండి నేను మిమ్మల్ని అందరినీ విడిపించబోతూ ఉన్నాను. మీ బంధకాల మధ్య నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని రాబోతూ ఉన్నాను. బంధించబడిన మిమ్మల్ని నేను విడిపించి ఇప్పుడు నేను మీకు ఏం చేయబోతున్నాను తెలుసా? రెండంతల మేలు మీ కుటుంబాల పట్ల నేను జరిగించబోతూ ఉన్నాను. ఎవరితో ఈ మాట చెప్తున్నారు? బంధించబడిన ప్రజలతో దేవుడు సాక్షాత్తుగా ఈ మాట చెప్తున్నాడు. బంధకములో బంధించబడి నిరీక్షణ లేని ప్రజలారా, మీరు నిరీక్షణ గలవారై ఈ బంధకములోండి బయటికి రండి. నేను మీకు రెండంతల మేలు చేయబోతూ ఉన్నాను. నేను మీకు రెండంతల దీవెన కలగ చేయబోతూ ఉన్నాను. రెండంతల దీవెనతో నేను మిమ్మల్ని నడిపించబోతున్నాను అని ఆ బంధకముల మధ్యలో ఉన్న ఆ ప్రజలను విడిపించి వారికి మేలు చేశారండి. వారి కంట కన్నీరు లేకుండా, వారి మనసులో వేదన లేకుండా, వారు సంతోషకరంగా ఆనందకరంగా తిరిగి తన ఇంటికి తాను వెళ్ళిపోయారండి. ఇప్పుడు బంధకాలు తెంపబడ్డాయి. వారికి ఇప్పుడు ఏం కలిగిందంటే మేలు. ఎక్కడ అడుగు పెట్టినా మేలు చూస్తున్నారు, ఎక్కడ అడుగు పెట్టినా దీవెన చూస్తున్నారు. ఎలాంటి దీవెన? రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన ఈ ప్రజలు చూచినట్లుగా లేఖనములో గ్రంథస్థం చేయబడింది. రెండంతల మేలు నేను మీకు చేయబోతూ ఉన్నాను. నిజమే, ఆ రోజు వారి బంధకములను తెంపి వారికి రెండంతల మేలు చేసిన దేవుడు ఈ ఉదయ కలశంలో మీతో కూడా మాటిస్తున్నాడు. గడిచిన దినాలు ఏ బంధకాలు నిన్ను అలుముకున్నాయో, ఏ బంధకాల మధ్య నువ్వు పడిపోయావో, నీ వ్యాపారానికి బంధకాలు వేయబడ్డాయో, నీ ఆత్మ సంబంధమైన జీవితానికి బంధకాలు వేయబడ్డాయో, నీ పిల్లల బ్రతుకునకు బంధకాలు వేయబడ్డాయో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో బంధకాలు, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఒకవేళ బంధకాలు నిన్ను అలుముకున్నాయో, సంకెళ్ళు వేయబడ్డాయో నాకు తెలియదండి. అక్కడ చేరి ఒకవేళ వేదన పడుతున్నావా, బహుశా నీ వేదనను చూచాడేమో, నీ బాధను చూచాడేమో, నీ కన్నీరును చూచాడేమో. అందుకే ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు, ఈ మాటలు వింటున్న ప్రజలారా, మీ బంధకములన్నిటిని నేను తెంపివేయబోతూ ఉన్నాను. మీ బంధకములన్నిటికీ నేను ముగింపును కలగ చేయబోతూ ఉన్నాను. మీ బంధకాలు నేను తెంపి మీ బంధకముల మధ్య నుంచి నేను మీకు విడుదల కలగచేసి నిశ్చయముగా నేను మీకు రెండంతల మేలు చేయబోతూ ఉన్నాను. రెండంతల మేలు మీకు కలగ చేయబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు మేలును చూడని మీ బ్రతుకు ఇక మీదట మేలును చూచుచూ మీరు సాగి వెళ్ళబోతూ ఉన్నారు. మీరు ఎక్కడ నిలబడిన ఈ దినము నా దేవుడు మేలే మీకు జరిగించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మేలు చూస్తాను అనే ఒక నమ్మకం నీకు లేదేమో, మేలును అనుభవిస్తాను అనే ఒక నమ్మకం నీకు లేదేమో. ఇక మీదట నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు నమ్మకము కలుగునట్లుగా నీ బంధకాలను తెంపి నీకు మేలు మాత్రమే చేయబోతూ ఉన్నాడు. ఎలాంటి మేలు అంటే రెండంతల మేలు, రెండంతల మేలు నా దేవుడు నీ కుటుంబం పట్ల చేయునుగాక. ఓ సేవకుడికి నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి ఎక్కడ మీరు అడుగుపెట్టినా, ఏది మీరు పట్టుకున్నా, ఏది మీరు ప్రారంభించినా, ఏ పని చేయుటకు మీరు పూనుకొనినా నా దేవుడు నీ కుటుంబం పట్ల అద్భుతం జరిగించి మేలును మాత్రమే జరిగించబోతూ ఉన్నాడు. మేలును మాత్రమే మీరు చూచేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. మీ కుటుంబాలకు మేలు కలుగునుగాక, రెండంతల మేలు మీరు అనుభవించెదరుగాక, ఆత్మ సంబంధంగా రెండంతల మేలు అనుభవించెదరుగాక, శరీర సంబంధంగా రెండంతల మేలు అనుభవించెదరుగాక. ఇక మీదట ఈ దినము నుండి మీ కుటుంబాలకు మేలే కలుగునుగాక. అందుకే దావీదు అంటారు, యెహోవా నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. ఏ మేలు చేయుచున్నాడు ఆయన అని లేఖనములో చదివితే, బంధించబడిన వారికి విడుదలను కలగచేసి వారిని బయటికి తీసుకొని వచ్చి రెండంతల మేలు చేస్తానని మాట ఇస్తున్నాడండి. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను కూడా మీతో చెప్తున్నాను, మీ వ్యాపారంలో మీరు రెండంతల మేలు మీరు చూడబోతూ ఉన్నారు. మీ చేతి పనిలో మీరు రెండంతల మేలు చూడబోతూ ఉన్నారు. మీ ఉద్యోగంలో రెండంతల మేలు మీరు చూడబోతున్నారు. మీ ఆత్మీయ స్థితిలో రెండంతల మేలు మీరు చూడబోతూ ఉన్నారు. మీ పిల్లల బ్రతుకుల్లో రెండంతల మేలు మీరు చూడబోతూ ఉన్నారు. మీ కుటుంబం అంతట్లో నా దేవుడు ఈ దినము నుండి రెండంతల మేలు చేసి ముగించబోతున్నారు. నీ బ్రతుకు దినములన్నిటా నీకు నీ కుటుంబానికి రెండంతల మేలు కలుగునుగాక, రెండంతల దీవెన మీకు కలుగునుగాక. తలలు వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడ మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ మరొక దినములో మమ్మల్ని అందరినీ అడుగు పెట్టేటట్లుగా సహాయం చేశారు. మరొక దినం దయా కిరీటాన్ని ధరింపచేశారు. ఈ దినమంతా నాయనా మేము సాగి వెళుతుండగా నీవు దయాళుడవై మా మీద దయ చూపెట్టి మేలు చేయమని వేడుకుంటున్నాం. మా కుటుంబాలకు రెండంతల మేలు కలుగునట్లుగా ఆజ్ఞాపించండి. మేము చేస్తున్న దానిలో రెండంతల దీవెన మేము చూడాలి, రెండంతల క్షేమం చూడాలి, రెండంతల ఆశీర్వాదకరమైన మార్గాలు మేము నడిపించబడినట్లుగా ఒక అద్భుతమైన కార్యం జరిగించండి. ఎందరైతే ప్రార్థన చేసుకుంటున్నారో నాయన ఈ మాటలు విని నిశ్చయముగా ప్రతి కుటుంబం పట్ల రెండంతల మేలు కలుగునుగాక, రెండంతల దీవెన కలుగునుగాక, రెండంతల క్షేమం కలుగునుగాక. అలాంటి కార్యం కుటుంబాల పట్ల మీరు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు వెళ్తున్న మార్గం, మీరు వస్తున్న మార్గాలలో మీ ఆత్మీయ స్థితి, మీరు పూనుకునిన మీ కుటుంబాల కొరకు మీరు కష్టపడుతున్న ప్రతి కష్టంలో నా దేవుడు మీకు రెండంతల మేలు చేసి మిమ్మల్ని ఆశీర్వదించి ఈ దినమంతా మిమ్మల్ని కాపాడును గాక. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ నా దేవుడు తోడై ఉండి దయా కిరీటాన్ని ధరింపచేసి ఈ దినము నుండి కృపా క్షేమములు మీ వెంట వచ్చినట్లుగా నా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక.